కాకినాడ నగరపాలక సంస్థ రమణయ్యపేటలోని అన్నా క్యాంటీన్ను ఇంచార్జ్ కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ ఆకస్మిక తనిఖీ చేసి అన్నా క్యాంటీన్లలో నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాకినాడ రమణయ్యపేటలోని అన్నా క్యాంటీన్ను మంగళవారం ఉదయం కమిషనర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో అల్పాహారం స్వీకరిస్తున్న ప్రజలను అడిగి ఆహార పదార్థాల నాణ్యతను గూర్చి తెలుసుకున్నారు. అల్పాహారం నాణ్యతలో చట్నీలు అస్సలు సరిగా ఉండడం లేదని ప్రజలు ఆరోపించారు. ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల నుండి ఆరోపణలు వస్తే అన్నా క్యాంటీన్ నిర్వాహకులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. నాణ్యతతో కూడిన ఆహారాన్ని ప్రజలకు అందించాలని ఆయన సూచించారు. అదేవిధంగా స్వచ్ఛమైన మంచినీరు అందజేయాలని అన్నారు. కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీ చరణ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
You can problem. You can solve it. No problem.
9848 అండి.
కదా
నీళ్ళు ఉంది సార్, చట్నీ గట్టిగా ఉంటుంది.
ఆ డివిజన్లో మనం విజిట్ చేయడం జరిగింది. కాళీపేట డివిజన్లో అక్కడ ఆనుకుని ఉన్న డ్రైన్, ఆ స్కూల్కి ఎదురుగా ఉన్న రోడ్డు పాడైపోయిందని చిన్న కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్కి ఇప్పుడు పిట్స్ ద్వారాగా మనం ఫిలప్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ మన ఆ స్కూల్కి ఎదురుగుండా ఉన్న డ్రైన్ పూడుకుపోయింది అని చెప్పడం జరిగింది. ఆ డ్రైన్ కూడా తవ్వించడానికి ఎస్టిమేషన్ వేయమని చెప్పి మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎస్టిమేషన్ వచ్చాక కలెక్టర్ గారు ఆమోదం తీసుకుని మనం దానికి తగిన రిపేర్స్ కూడా మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రక్కనే ఉన్న క్యాంటీన్లో కూడా మనం అక్కడ విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు సిమెంట్ చేసుకోవడం వల్ల ఏదైతే డ్యామేజ్ ఉందో అదంతా కూడా రోడ్డు పైన పడటం జరిగింది. ఆ టిన్లు, జనరేటర్ కూడా అవి కూడా తీసేయమని చెప్పి తీసేస్తామని చెప్పారు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం అందక వ్యక్తి మృతి చెందిన సంఘటనపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల విచారణ. విచారణ నివేదిక ఆధారంగా మృతికి కారణమైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్న డిఎంఎన్హెచ్ఓ నరసింహనాయక్. అన్నా క్యాంటీన్లలో నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం. రమణయ్యపేటలోని అన్నా క్యాంటీన్ను ఆకస్మిక తనిఖీ చేసిన కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ.
కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ సూర్యరామ థియేటర్లో జగన్నాథ్ మూవీ ప్రమోషన్లో భాగంగా సినీ బృందం సందడి. డిసెంబర్ 19న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న జగన్నాథ్ మూవీని ప్రేక్షకులు ఆదరించాలన్న హీరో రాయలసీమ భరత్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.